హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకుందాం అనమాట. కూరగాయలు అయితే ఈరోజు ఎక్కువ మొత్తంలోనే రెడీ అయ్యాయండి. ఫస్ట్ బీరకాయలతో స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఎక్కువ వెరైటీలే వచ్చాయండి. అంటే ఈ సీజన్లో పెట్టిన అన్ని పాదులు కూడా మనకి ఫస్ట్ కాపు అనేది వచ్చింది. బీరకాయ చూసారా, మంచి సైజులో వచ్చింది. చాలా పిందెలు ఉన్నాయి.
నేను పట్టుకుంటారండి మళ్ళీ.
ఇక్కడ కూడా ఒక 2 కాయలు ఉన్నాయి. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉంటే మిగిలిన పిందెలు అనేవి ఎదగటానికి బలం అది సరిపోతుంది అనమాట. ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి పిందెలు, చూసారా. నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది. నెక్స్ట్ కాకరకాయలు కూడా రెడీ అయ్యాయండి. ఇది కూడా పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. చూసారా, మంచి సైజులో వచ్చింది. చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఒక 5-6 నెలల పైనే కాపు వస్తుందండి కాకరపాదు. పిందెలు కూడా చాలా ఉన్నాయి చూడండి. నిన్న కూడా ఆల్రెడీ వీడియోలో చెప్పా కదా. నెక్స్ట్ అలసందలు కోద్దాం. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. లాస్ట్ టైం ఒక 4-5 కాయల వరకు దొరికాయి. ఈసారి పెద్ద సైజు కంటైనర్లో వేసా కదా, బాగా వచ్చిందండి కాపు. గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. అది కూడా కోసేయండి, ముదిరిపోతుంది మళ్ళీ సార్.
ఇవి లేతగా ఉన్నప్పుడే మనం కోసుకుని వండుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి.
దొంగలు దొంగలు పడ్డారు కాళ్ళు.
ఇంకా స్టార్ట్ చేసేసిన చిలకలు. బీన్స్ మన వరకు రానివ్వండి, ఇంకా ఎప్పటి వరకు చూడలేదేమో అనుకున్నాను. చాలా ఇష్టం అనుకుంటా చిలకలకి, బీన్స్ బాగా తింటాయండి.
వేరే సైడ్.
పర్పుల్ కలరు కూడా మనకి పూత స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఈ కంటైనర్లో పెట్టిన పాదు కొంచెం పెద్ద సైజులో వచ్చాయన్నమాట అలసందలు. పర్పుల్ కలరు లాంగ్ బీన్స్ కూడా పెట్టాం కదా, వాటి పోతండి ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది. అదే మనం ఇప్పుడు కోసిన ఈ అలసందలు అయితే నార్మల్గా వైట్ కలర్లో నందు చూసారా, ఇదనమాట వేరియేషను. కూరకు సరిపడా దొరికాయండి బీన్స్. ఇంకా గ్రీన్ కలర్ రౌండ్ వంకాయలు ఉన్నాయి, కోద్దాం. పెద్ద సైజులో వచ్చిందండి కాయ. ఇది ఇంకా చిన్నగానే ఉంది, ఎదుగుద్ది. నెక్స్ట్ బాగానే కాస్తున్నాయండి రౌండ్ వంకాయలు. 3-4 హార్వెస్ట్ నుంచి కోస్తున్నాం కదా. నెక్స్ట్ ఇటు వాటర్ క్యాన్లో ఉంది. ఇందులో గుత్తి వంకాయ మొక్కలు ఎందుకనో సడన్గా చనిపోయాయండి. ఒక మొక్క బాగానే ఉంది కానీ లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను, చాలా మంచి సైజులో వచ్చాయి కాయలు. వర్షాలకేనండి. ఒకవేళ మనం సడన్గా చనిపోయినప్పుడు మనం వేరు చూసుకోవాలన్నమాట, హెల్దీగా ఉందా లేదా అని చెప్పి. వేరైతే హెల్దీగానే ఉంది, మేబీ యువక అంటే తేమ ఎక్కువై చనిపోయి ఉంటుంది అంతే కదా. తేమ ఎక్కువయ్యే చనిపోయాయండి ఇవి. అదే వేరుకుళ్ళు వేరుకాయలు కానీ వస్తే ఇక్కడ మనకి లావు లావుగా వైట్గా కనపడతాయి అన్నమాట వేరుకాయలు. అవేమీ లేవు చూసారా, వేరు ఎంత హెల్దీగా ఉందో. బట్ తేమ ఎక్కువైపోయి చనిపోయాయండి కంటిన్యూస్ వర్షాల వల్ల.
ఎర్ర బెండకాయలు కోద్దాం, మళ్ళీ సారి వరకు ఉంటాయేమో. నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, అంటే గ్రీన్ కలర్ బెండకాయలతో పోలిస్తే ఈ ఎర్ర బెండకాయలు కొంచెం టైం పడుతుందండి ఎదగటానికి. మనకు అవి రోజు విడిచి రోజు వచ్చేస్తాయి కదా, పెద్ద సైజులో వచ్చేస్తాయి మనం ఒక్కరోజు కొయ్యకపోయినా. బట్ ఇవి చిన్నగానే ఉన్నాయి, అంటే ఇంకొక 2 డేస్ ఆగైనా మనం కోసుకోవచ్చు అనమాట. కాయ రెడీ అవటానికి కొంచెం టైం పడుతుంది.
కింద
వంగ మొక్కలు బాగా ఆకురాలిపోయాయండి వర్షాలకి. మొత్తం గార్డెన్ క్లీన్ చేయాలి. నెక్స్ట్ నార్మల్ వంకాయలు ఉన్నాయి, కోద్దాం. వంకాయలు అయితే ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ కనపడుతున్నాయి చూసారా, ఎక్కువ కాపు వస్తుందండి. విత్తనం మంచిదన్నమాట ఇది. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాంటివి ఏమీ ఇవ్వట్లేదండి, అంటే ఇంకా వర్షాల మూలన చాలా రోజులు అవుతుంది, అయినా బాగానే వచ్చిందనమాట. అంటే మట్టిలో మనం ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నా, లేదంటే 15 రోజులకు ఒకసారి కంపోస్ట్ వేస్తాం కదా, స్లోగా రిలీజ్ అవుద్ది అనమాట బలం అనేది కంపోస్ట్ల వల్ల. ఆ బలం ఉంటుందండి మట్టిలో. ఎక్కువ రోజుల పాటు మనకి మొక్కకి బలాన్ని అందిస్తాయి కంపోస్ట్లు, మెన్యూర్స్ ఇవి. చూసారా ఆకులు ఎలా రాలిపోయాయో. ఈ చివర ఎండిపోయిన కొమ్మలన్నీ మనం కత్తిరితో కట్ చేసేసి అప్పుడు మనం ఎరువది వేసుకోవాలన్నమాట. ఇక్కడికి తీసేయాలండి. అప్పుడు కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ పూత పింద స్టార్ట్ అవుద్ది. ఈ లాస్ట్ సీజన్లో వేసిన అన్ని వంగ మొక్కలు కూడా ఆకు రాలుతున్నాయి. పూత బాగానే నిలబడుతుందిలేండి, నిలబడబట్టే మనకి ఇన్ని కాయలు వస్తున్నాయి.
చీమలు కూడా వచ్చేసినాయి మొక్కలు. వంకాయలు ప్రతి హార్వెస్ట్లోనూ హైలైట్ అవుతున్నాయి, చాలా బాగా కాస్తున్నాయండి లాస్ట్ సీజన్లో మొక్కలైనా.
నేను చరిత్ర చెప్పవే.
చెప్తున్నా ప్రతిసారి చెప్తున్నా. ఇదైతే 2 ఇయర్స్ నుంచి వస్తుందండి కాపు ఈ మొక్క.
ఏమి లేదు.
నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. గ్రీన్ కలర్ బెండకాయలండి ఇవి. చాలా త్వరగా మనకి రోజు విడిచి రోజు మంచి సైజులో వచ్చేస్తాయి అన్నమాట. ఎర్ర బెండకాయలు అలా రావట్లేదండి, కొంచెం టైం పడుతుంది అవి ఎదగటానికి. ఇక్కడ కాయ చూడండి.
ఇవి కొత్తగా వేసిన బెండ మొక్కలు అనమాట, వాటర్ క్యాన్లు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. తెచ్చిన 3 గిన్నెలకు కూడా, అంటే తెచ్చిన 3 గిన్నెలు కూడా నిండిపోయాయి అనమాట. ఇంకా కింద ఉన్నాయండి, కోద్దాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియోని ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుందన్నమాట. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. కిందకి వెళ్ళిపోదాం. వర్షం ఇంకా వదలలేదండి, మళ్ళీ సన్నని చినుకులు అనమాట. సో హార్వెస్ట్ టేబుల్ ఈరోజు కూడా లోపలే పెట్టాం. కింద కొన్ని బేరపాదులు పెట్టాం కదా, ఆనపాదు కూడా హెల్దీగానే పైకి బాగుతుంది. కాకపోతే బేరపాదులకి పెస్ట్ అటాక్ అయిందండి, ముడతొచ్చింది. పింద అయితే బాగానే వస్తుంది, చూడాలి. వర్షాలకి పాదంతా ఎర్రబడిపోయింది అనమాట. ఒక కాయ రెడీ అయిందండి. పిందెలు వస్తున్నాయి కానీ కొంచెం పెస్ట్ అటాక్ అయింది. మనం వేసిన పందిరంతా ఫుల్ఫిల్ అయిందండి, కాకపోతే పాదులే కొంచెం అన్హెల్దీ అయ్యాయి. వంకాయలు కోద్దాం. ఇందాక టెర్రస్ పైనవి కాకుండా ఇవి ఇంకొక వెరైటీ అనమాట.
ఎలాగని ఇటువైపున గ్రీన్ కలర్ వంకాయలు కూడా ఉన్నాయి. మాది రోడ్డు పక్క ఇల్లు కదండి, ఇంకా ట్రాక్టర్లు వెహికల్స్ వెళ్ళే సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంది. ఈరోజు కొంచెం తక్కువ మొత్తంలోనే వచ్చాయన్నమాట గ్రీన్ కలర్ వంకాయలు. లాస్ట్ టైం బాగానే వచ్చాయి కానీ నెక్స్ట్ దొండకాయలు కోద్దాం. కోసేటప్పుడు కూరకు సరిపడా కూడా దొరకవేమో అనుకున్నాను, బట్ మొత్తం ఒక అర కేజీ పైనే ఉంటాయండి దొండకాయలు. కనపడవు అనమాట, ఆకులు చాటును ఉంటాయి. మొన్న వర్షానికి దొండపాదు బాగా నలిగిందండి, పాదులన్నీ కొంచెం ఎరుపొచ్చాయన్నమాట. ప్రూనింగ్ చేసేద్దాం ఒకసారి అని అనుకుంటున్నాము. కొద్దిగా అక్కడక్కడ పెందుందనమాట. కొంచెం అవి ఎదిగిన తర్వాత ఆ చివర్లన్నీ కట్ చేసేస్తే మళ్ళీ కొత్త తీగలు అవి వచ్చి కాపు ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఒక 6 నెలలకి ఒకసారైనా దొండపాదు మొదలకంటా కోసేస్తే మళ్ళీ కొత్త తీగలు అవి వచ్చి ఎక్కువగా వస్తాయన్నమాట కాయలు. ఎలాగో దొండపాదు పందిరి కూడా పెంచామండి, వైర్లు అవి సపోర్ట్ చేసి కట్టాలి. కుదిరితే మొత్తం ప్రూనింగ్ చేసేస్తామండి, చూస్తాము. పిందెలు ఎక్కువగా ఉన్నాయి, అక్కడక్కడ కనపడుతున్నాయి కదా, కొంచెం అవి ఎదిగే వరకు ఉంచి ప్రూనింగ్ చేసేస్తాము. చేరేసుకుని ఎక్కితే పందిరి పైన ఎక్కువగానే దొరికాయి అన్నమాట దొండకాయలు.
ఉల్లిపాయ పొట్టు, వాటర్ అవన్నీ కూడా ఈ దొండపాదు మొదలను ఎక్కువగా పోస్తూ ఉంటానండి. నేలలో పెట్టాను కదా, కిచెన్ నుంచి వచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా వేస్తూ ఉంటాను, బియ్యం కడిగిన నీళ్ళు అవి. వర్షం వచ్చేటప్పుడైనా సరే ఇంకా ఈ పాదు మొదలను వేస్తూ ఉంటాను అనమాట. ఆ బలానికి కాయలు కూడా మంచి సైజులో వస్తున్నాయి, అలాగే ఎక్కువ మొత్తంలో కూడా వస్తున్నాయి అన్నమాట. మొత్తం ఒక అర కేజీ పైనే వచ్చాయండి దొండకాయలు. కూరగాయలు కోయటం అయితే అయిపోయింది. ఈరోజు ఎక్కువ వెరైటీలే వచ్చాయన్నమాట కూరగాయలు. కొత్తగా యాడ్ అయినవే మనకి కాకరకాయలు, అలసందలు ఇవన్నీ కూడా కొత్తగా యాడ్ అయ్యాయి అన్నమాట. నార్మల్గా చాలా రోజుల నుంచి మనకి వంకాయలు హార్వెస్ట్కి వస్తున్నాయి. బెండకాయలు కూడా కూరకు సరిపడా దొరుకుతున్నాయి అన్నమాట. ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా చక్కగా ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నాం కాబట్టి రుచితో పాటు పోషక విలువలు కూడా ఉంటాయన్నమాట. బయట నుంచి మనం బయట మార్కెట్లో కొన్న వెజిటబుల్స్ టేస్ట్తో మనం అసలు కంపేర్ చేయలేమండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరందరూ కూడా ఎంజాయ్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.